అరే మొత్తవారి, మీ నాయన పోయి గంటన్నర ఫోన్ చేసి ఎత్తుతలేడు, ఎక్కడ పోయిండో ఫోన్ చేయరా నువ్వు ఇట్లా.
The person you're calling is not answering.
నా ఫోన్ కూడా ఎత్తలేడు. ఏడికి పోయి ఉంటాడులే, ఎన్నో తాగి తిరుగుతుంటాడులే.
మూతి వలుగుతుంది, తాగి తిరిగేది నువ్వు చూసినావా? వయసు ఎంత ఉందో అంతే మాట్లాడు. మీసాలు వచ్చిన కంటే దేశాలు కాని రావంట.
నా మీద అరుస్తావే, నేనేం చేసినా?
తొక్కుతా కొడుకా, నువ్వు ఇంకోసారి ఇట్లే మాట్లాడితే.
ఏ బా, మా గాయన బయటికి పోతే నా మీద అరుస్తావే ఎందుకే?
కారులో షికారికెళ్ళే పాల బుగ్గల పసిడి దానా.
పనికిరానాడా పసిడీదానని పాట పాడుతున్నావు. ఫోన్ చేతులే ఉంది, ఫోన్ ఎత్తితే నీకేమైనా రోగం పుట్టునా? చేతులు ఇరుగునా?
ఎందుకు గుస్స అవుతున్నావు, ఏమైంది?
గుస్సగాక అయ్యొచ్చినని ఆరతిత్తునా? కొంచెం అన్నా సిగ్గులా జున్నాలే మంచి పుట్టుక పుట్టినప్పుడు.
ఆహా, అది ఉంటే నిన్నెందుకు పెళ్లి చేసుకుంది నేను?
అయ్యా కొంచెం కష్టాలు కాదు, నిన్ను చేసుకొని నేను ఏ ఏ ఎసరు పోసుకుంటున్నా.
అరిసింది చాలు కానీ ఆమ్లెట్ అయిపో, ఆకలి అవుతుంది.
ఏసి కంతలు పెడతా పటింగా.
వా వా వా, సూపర్ ఆస్కార్ లెవెల్ యాక్టింగ్. ఇంతసేపు ఏమో రాలేదని టెన్షన్ పడ్డా, వచ్చినా కానీ మొత్తుకుంటున్నావు ఆయన మీద.
నీకు ఈయనాకనే చెప్పిన, వయసు ఎంత ఉందో అంతే మాట్లాడు, ఎక్కువ మాట్లాడకు.
సర్లే, నా వయసుకు తగ్గ మాటలే మాట్లాడతా. రెండు ఆమ్లెట్లు అయిపో తింటా.
తండ్రికి తగ్గ కొడుకు సరిపోయిరు ఇద్దరు.